రైట్, ఈ మెయిన్గా ఇంత పెద్ద మార్పు, ఇంత పెద్ద డెసిషన్ తీసుకోవటం, 17 మంది వ్యక్తులకి ఆల్మోస్ట్ 70-80% కొత్త వారికి ఇవ్వటం అంటే క్యాబినెట్లో ఒక పెద్ద గ్రేట్ డెసిషన్ తీసుకోవాలి. ఇదే అంశంపై మనం డిబేట్ కొనసాగించబోతున్నాం. టీడీపీ నుంచి బాలగురుస్వామి గారు, అదేవిధంగా ప్రముఖ విశ్లేషకులు కోటేశ్వర గారు సిద్ధంగా ఉన్నారు. రైట్, ముందుగా టీడీపీ నేత బాలగురుస్వామి గారు, ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఫామ్ అయింది, దాన్ని లీడ్ చేస్తున్న ప్రభుత్వం అవునన్నా కాదన్నా టీడీపీ అనుకోవాలి. రైట్, ఈ 17 మందిని క్యాబినెట్లో కొత్త వారికి అవకాశం ఇవ్వడాన్ని బాలగురుస్వామి గారు మీరు ఏ విధంగా చూస్తారు? రైట్, మ్యూట్లో ఉన్నారు, ఒకసారి చెక్ చేసుకోండి గురుస్వామి గారు, మీ సెల్ మ్యూట్లో ఉన్నట్లుగా ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి.
వెంకట గారు, మీకు డిబేట్లో ఉన్న పెద్దల కోటేశ్వరరావు గారికి, బీఆర్కే వీక్షకులకి అందరికి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
రైట్,
అయితే 17 మంది కొత్త వారు ఉన్నారని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. ఎందుకనంటే సామాజిక సమీకరణాలు, ఎందుకనంటే ఈ అనుభవం అవసరం, అనుభవం ఉన్న వాళ్ళు కూడా కొంతమందిని తీసుకోవడం జరిగింది. ఎట్ the same time ఎందుకనంటే టికెట్ల విషయంలో కూడా నారా లోకేష్ గారు యువతకు పెద్దపీట వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. యువతకు పెద్దపీట వేయడం జరిగింది ఆ కోణంలో. అందువల్ల ఎందుకనంటే రాబోయే రోజుల్లో కొత్త తరానికి కూడా మళ్ళా అవకాశాలు కల్పించాలి, ఇంకా పార్టీ పటిష్టంగా ఉండాలి అనే ఉద్దేశంతో కొత్త వాళ్ళకు కూడా, ఎందుకనంటే సామర్థ్యం లేదని చెప్పేదానికి ఎటువంటి అవకాశం లేదు. కొత్తగా వచ్చిన వారికి కూడా చాలా మందికి ఆ స్టఫ్ ఉంటది, ఆ టాలెంట్, ఆ తెలివితేటలు అన్నీ ఉంటాయి. కాబట్టి కొత్త వాళ్ళని పాత వాళ్ళని అందరినీ జోడించి మేళవించి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారిది ఆ ఉద్దేశంతో ఎక్కువ మందిని కొత్త వారిని తీసుకోవడం జరిగింది. ఎనీహౌ కొంతమంది సీనియర్లు ఆశించుంటారు. ఈ ఆశించిన విధానంలో కూడా ఎందుకనంటే ఇప్పుడు పొత్తుల్లో ఉన్నాయి, జనసేన కేటాయించాము, బీజేపీకి ఒకటి కేటాయించాము, జిల్లాల వారీగా కొన్ని చోట్ల మా నెల్లూరు జిల్లాకైతే ఇద్దరికి ఇవ్వడం జరిగింది. అట్లా కొన్ని కోణాలు, అన్ని కోణాల్లో చూసి అన్ని జిల్లాలకి ప్రాధాన్యత ఇవ్వాలి, అన్ని కులాలకి ప్రాధాన్యత ఇవ్వాలి, తెలుగుదేశం పార్టీలో వెనకబడిన వర్గాలకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అనేది ఈ కేబినెట్ లో కూడా రుజువైంది. ఎక్కువ మందిని వెనకబడిన వర్గాలను తీసుకోవడం జరిగింది. ఆ విధంగా తీసుకోవడంలో భాగమే కానీ, ఎందుకనంటే 164 మంది గెలిచారు కాబట్టి అసలు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి కత్తి మీద సాములాగున్న ఈ కూర్పును కూడా అంత ఈజీగా చేయగలిగాడు. ఇంకా నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా మళ్ళా కొంతమందికి అవకాశం రావచ్చేమో, ఇప్పుడు ఈ రోజు ఈ రాష్ట్రం ఉన్న పరిస్థితులను బట్టి కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది శ్వేతపత్రం కూడా ఇస్తామని చెప్పారు. ఎందుకంటే శ్వేతపత్రం అనేది ఇవ్వకపోతే ఈ 5 సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, ఎలా చేశారు, ఎన్ని అప్పులు చేశారు, ఎన్ని సంక్షేమ పథకాలు చేశారు, ఎన్ని డెవలప్మెంట్ చేశారు, ఏ శాఖలో ఏం జరిగిందనేది ప్రజల ముందు ఉంచాల్సిన ఆలోచన చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలి. ఈ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకుంటారు ఈ రాష్ట్రంలో ఏం జరిగిందనేది. ప్లస్ రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు ఈ గడిచిన 5 సంవత్సరాలు చూస్తే రాష్ట్రం కూడా పూర్తిగా వెనకబడిపోయింది, సంక్షోభంలో పడిపోయింది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే నేపథ్యంలోనే రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి, ఎన్డీఏ కూటమికి బ్రహ్మరథం బట్టి ఇన్ని సీట్లు ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని ప్రజల అభీష్టం మేరకు, ప్రజల ఆలోచన మేరకు, ప్రజలు ఏ విధంగా అయితే తీర్పిచ్చారో ప్రజల తీర్పుకి అనుగుణంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ముందుకెళ్ళబోతుంది. ప్రభుత్వం కూడా ఆ విధంగానే ముందుకెళ్లి జనాలకి ఏదైతే ఆలోచన మేరకు తగ్గట్టు అడ్మినిస్ట్రేషన్ పరిపాలన అనేది చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
కానీ గురుస్వామి గారు అవునన్నా కాదన్నా ఆల్మోస్ట్ స్టేట్ మొత్తం మీద మీ పార్టీ సంబంధించిన సీనియర్లు ఎవరైతే ఉన్నారో 10 నుంచి 15 మంది 20 మంది దాకా కూడా ఉండి ఉండొచ్చు. కానీ ఎవరు కూడా క్యాబినెట్లో చోటు దక్కలేదని ఇప్పటివరకు అయితే బయటకు వచ్చి మాట్లాడిన సందర్భాలు లేదు. ఇది నిజంగా ఒక పాజిటివ్ సైన్ గానే చూడాలి. మీరేమంటారు?
ఖచ్చితంగా, ఎందుకనంటే ప్రతి ఒక్కరికి గెలిచిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మినిస్టర్ అయితే బాగుంటది అనే ఆలోచన ఉంటది. సామాజిక సమీకరణాలు అన్ని కోణాల్లో చూడాలి కాబట్టి వాళ్ళకి అవకాశం దక్కకపోయి ఉండొచ్చు. ఎందుకనంటే ఈ రోజు రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, భావితరాల భవిష్యత్తుని కాపాడాలనే ఉద్దేశం తప్ప 164 మందికి వేరే ఉద్దేశం లేదు ఆ కోణంలో. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి పార్టీ నాయకులు అందరూ కూడా గెలిచిన వాళ్ళు అందరూ ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఈ రోజు రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఈ రోజు ఎందుకనంటే ఇంత అప్పుల కూబులో రాష్ట్రం ఇరుక్కుపోయింది. ఇన్కమ్ జనరేట్ చేయాలి. ఆ ఇన్కమ్ జనరేట్ చేసేదానికి ఏ విధంగా ముందుకు పోవాలని ఈ రోజు పెను మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది రాష్ట్రం పరిస్థితి. దాన్ని తీసుకొచ్చి గట్టుకెక్కించి రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలి కాబట్టి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా సీనియర్ నాయకులు అందరూ కట్టుబడి చంద్రబాబు నాయుడికి చేదోడు వాదోడుగా ఉండి రాష్ట్ర భవిష్యత్తులో అందరూ కూడా పాలు పంచుకునే ఆలోచనలోనే ఉన్నారు. ఎవరికన్నా మనసులో అసలు లేదు అనేది చెప్పడానికి లేదు, ఎంతో కొంత ఉంటది. కానీ ఎక్కడా కూడా అవి వ్యక్తపరచకుండా మనం రాష్ట్రం ముఖ్యం కాబట్టి ఆ విధంగానే ముందుకు వచ్చారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
రైట్. కోటేశ్వర గారు,